అందరికి నమస్తే. మరి ఏదైతే గత వారం క్రితం జోరుగా సాగుతున్న అక్రమ నిర్మాణాలు మరి పట్టించుకొని మీర్పేట్ మున్సిపల్ కమిషనర్ అని చెప్పేసి డిఎస్కే న్యూస్ ఛానల్లో వార్త వేయడం జరిగింది. మరి ఎప్పుడైతే మరి నాలా పక్కకు రెడ్డి బ్యాటరీ ముందు ఉన్నటువంటి అక్రమ నిర్మాణాన్ని అంటే సెవెన్ సెవెంటీ కేవీ వైర్ల కింద నిర్మిస్తున్నటువంటి అక్రమ నిర్మాణాన్ని మనం అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి మొదటి దిశలో ఫస్ట్ వార్త వేయడం జరిగింది, ఒకటే ఫ్లోర్ వేసారు, మళ్ళీ వార్త వేయడం జరిగింది, సెకండ్ ఫ్లోర్ వేసారు, మళ్ళీ ఇప్పుడు కూడా మూడో ఫ్లోర్ వేయడానికి సిద్ధంగా. మరి వార్త వేసిన నన్ను బెదిరించడానికి ప్రయత్నం చేసిరు, అయినా కూడా ఎక్కడ తగ్గకుండా మనం వార్త వేయడం జరిగింది. మరి ఈ రోజు అధికారులు స్పందించి మరి వారి బృందంతో మరి యొక్క బిల్డింగ్ ని నేలమట్టం చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయని ఏమనగా, మరి మీరు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపడితే అధికారుల దృష్టికి తీసుకెళ్లడమే మా బాధ్యత. మరి ఇంతటి చక్కటి కార్యాచరణ చేసిన మీర్పేట మున్సిపల్ కమిషనర్ కి చేతులెత్తి శరణార్థులు తెలియజేస్తున్నా.